ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పన్నెండు వందల ఓటర్లు దాటిన పోలింగ్ కేంద్రాలు ఎన్ని ఉన్నాయో వాటిని గుర్తించి నూట అరవై నాలుగు కొత్త పోలింగ్ కేంద్రాల ప్రతిపాదనలు తయారు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. గురువారం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు ఇన్ఛార్జి జాయింట్ కలెక్టర్, నగరపాలక సంస్థ municipal commissioner Maurya, trainee collector Sandeep Raghavan, D R O Narasimhulu, special deputy కలెక్టర్లు రోజ్మాన్, సుధారాణి, tirupati Srikalahasti ఆర్డీఓలు రామ్మోహన్, భానుప్రకాష్ రెడ్డి, నియోజకవర్గ తహసీల్దార్లు, జిల్లాలోని గుర్తింపు పొందిన అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులతో పోలింగ్ కేంద్రాల సరళీకరణ తదితర అంశాలపై జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి వెంకటేశ్వర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పన్నెండు వందల ఓటర్లు దాటిన పోలింగ్ కేంద్రాలు ఎన్ని ఉన్నాయో వాటిని గుర్తించి నూట అరవై నాలుగు కొత్త పోలింగ్ కేంద్రాల ప్రతిపాదనలు తయారు చేశామని తెలిపారు. జిల్లాలోని ఏడు నియోజకవర్గాలలో ముప్పై ఎనిమిది పోలింగ్ కేంద్రాలలో ప్రాంతాల మార్పు, తొమ్మిది పోలింగ్ కేంద్రాల పేర్లు మార్పు, నూట అరవై నాలుగు నూతన పోలింగ్ కేంద్రాల గుర్తింపు, నలభై నాలుగు పోలింగ్ కేంద్రముల విలీనం చేయడం వలన జిల్లాలో గతంలో ఉన్న రెండు వేల నూట నలభై ఒక్క పోలింగ్ కేంద్రాలకు గాను రెండు వేల రెండు వందల అరవై ఒక్క పెరిగాయని తెలిపారు. ఈ మేరకు జిల్లాలోని అన్ని రాజకీయ పార్టీల వారిని అభ్యంతరాలు ఏమన్నా ఉంటే తెలపమన్నారు.